మందు, సిగరెట్ తాగుతున్నారా? మందు తాగడం, సిగరెట్ తాగడం, అధికంగా ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం వంటివి శుక్రకణాల నాణ్యతను దెబ్బతీస్తాయని తెలిపారు. అనారోగ్యకరమైన జీవనశైలి, దురలవాట్లు ఇవన్నీ మగవారిలో శుక్రకణాలు, డిఎన్ఏను దెబ్బతీస్తాయని ఢిల్లీ ఎయిమ్స్ వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వంధ్యత్వం, గర్భస్రావాలు, పిల్లల్లో పుట్టుకతో వచ్చే లోపాలు శుక్రకణాల్లో డిఎన్ఏ దెబ్బతినడం వల్లే సంభవిస్తాయని వారు గుర్తు చేశారు. గర్భధారణ, పిండం అభివృద్ధిలో తండ్రి పాత్రను విస్మరించలేమని ఎయిమ్స్ వైద్యులు చెప్పారు. మానసికంగా ఒత్తిడికి గురైన ఆ ప్రభావం స్పెర్మ్పై ఉంటుందన్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి, యోగాతో దీని నుంచి బయటపడొచ్చన్నారు. యోగా మైటోకాండ్రియల్, న్యూక్లియర్ డిఎన్ఏల సమగ్రతను పెంచుతుందని వివరించారు.